హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో దేవునికి ప్రసాదంగా పెట్టాలన్నా, లేకుంటే ఒంట్లో బాగా వేడి చేసి ఉన్నా, ఏదైనా స్వీట్ రెసిపీ తినాలి అన్నా చాలా సింపుల్గా, టేస్టీగా, ఇలా హెల్దీగా సగ్గుబియ్యం పాయసాన్ని ప్రిపేర్ చేసుకోండి. షుగర్తో కాకుండా బెల్లంతో సగ్గుబియ్యం పాయసాన్ని పాలు విరగకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఏదైనా ఒక కప్పుతో 2 కప్పుల వరకు సగ్గుబియ్యాన్ని ఇక్కడ నేను తీసుకుంటున్నాను. మీ దగ్గర ఎటువంటి కప్పు ఉంటే ఆ కప్పుని యూజ్ చేయండి. బట్ ఏ కప్పుతో అయితే మీరు సగ్గుబియ్యం తీసుకుంటున్నారో చివరి వరకు ఆ కప్పుతోనే కొలతలను తీసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజులో ఉన్న సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నానండి. 2 కప్పుల సగ్గుబియ్యం వేసుకొని శుభ్రంగా ఒక 2 సార్లు కడిగేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం డ్రై అవుట్ చేసేసుకొని ఇందులోకి గ్లాసు సగ్గుబియ్యానికి గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల సగ్గుబియ్యానికి 2 గ్లాసుల వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా సగ్గుబియ్యాన్ని నానబెట్టి చేసుకోవడం వల్ల సగ్గుబియ్యం పాయసం అనేది చాలా మాయిస్ట్గా ఉంటుంది. అలానే సగ్గుబియ్యం కూడాను ఎక్కువసేపు ఉడకాల్సిన పని ఉండదు. ఇలా 2 గంటల తర్వాత మీకు నేను చూపిస్తున్నాను. సగ్గుబియ్యంని ఇలా పట్టుకుంటే మెత్తబడిపోతుంది, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు సగ్గుబియ్యం పాయసం చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఇందులోకి గ్లాసు సగ్గుబియ్యంకి 4 గ్లాసుల వరకు పాలు నీళ్ళు వేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసులు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను కాబట్టి 8 గ్లాసుల వరకు పాలును వేసుకుంటున్నాను. అంటే 4 గ్లాసుల వరకు పాలని, 4 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకుంటున్నాను. ఒకవేళ చిక్కటి పాలు అయితే కనుక 3 గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను పాలు అనేవి కాస్త పలుచగా ఉన్నాయి కాబట్టి 4 గ్లాసులు వేసుకుంటున్నాను. బట్ పాయసంకి మాత్రం పాలు అనేవి చిక్కగా ఉండేట్టు చూసుకోండి. ఇలా వాటర్ ఇంకా పాలను వేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బౌల్ పెట్టుకోవాలి. ఇలా పాలని స్టవ్ పైన పెట్టుకున్నాక అడుగు నుంచి మీగడ పేరుకుపోకుండా కలుపుకోండి. పాలనేవి ఒకసారి పొంగాక ఇందులోకి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న సగ్గుబియ్యంని వేసేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం వేసుకున్నాక కూడాను అడుగు నుంచి ఎక్కడ ఆపకుండా కలుపుకుంటూ ఉండండి. ఒకవేళ మనం వాటర్లో కనుక సగ్గుబియ్యాన్ని వేసుకుంటే అడుగు అంటదండి, కానీ పాలలో వేసుకుంటున్నాం కాబట్టి చాలా తొందరగా అడుగు పట్టేస్తుంది. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు నుంచి కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇలా సగ్గుబియ్యం వేసుకున్నాక పాలు ఇంకా సగ్గుబియ్యం ఒకసారి పొంగాలి. ఇలా పొంగాక ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాచీ పౌడర్ లేకపోతే ఒక 4 ఏలకులనైనాను కచ్చాపచ్చాగా దంచేసి వేసుకోండి. ఇలా యాలకులను వేసుకున్నాక అడుగు నుంచి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసాక కాస్త గోరువెచ్చగా ఉండేటప్పుడే ఇందులోకి బెల్లంని వేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు బెల్లంని వేసుకుంటే కనుక పాలు విరిగిపోతాయండి. సో పాయసం మొత్తం పాడైపోతుంది. ఇలా కాస్త పొగలనే వచ్చేటప్పుడు ఇందులోకి 3 కప్పుల వరకు బెల్లం తురుమును వేసుకుంటున్నాను. అంటే కప్పు సగ్గుబియ్యంకి కప్పున్నర బెల్లం వేసుకుంటే షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం వేసుకున్నాక కలిపేయకండి, అలా బెల్లాన్ని వేసేసి మూత పెట్టేయండి. ఆ వేడికి బెల్లం మొత్తం అడుగు కరుగుతుంది. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కాగాక ఇందులోకి బాదం, పిస్తా, జీడిపప్పుని సన్నగా కట్ చేసుకొని దోరగా వేయించుకోండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా కిస్మిస్ను కూడా వేసేసుకొని ఇలా వేయించుకోండి. ఇవి ఇలా వేయించుకోగానే వేడిగా ఉన్నప్పుడే ముందుగా ప్రిపేర్ చేసుకున్న సగ్గుబియ్యం పాయసంలోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు గరిటెతో అడుగు నుంచి కూడాను బెల్లం కరిగే విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకోవడం వల్ల పాలు అనేవి అస్సలు ఇరగవండి. ఇలా కలుపుకునేటప్పుడు కన్సిస్టెన్సీ కాస్త థిక్గా ఉంది కదా, ఈ బెల్లం మొత్తం కరిగాక కన్సిస్టెన్సీ అనేది చూడండి చాలా పలచబడుతుంది. ఇదే కన్సిస్టెన్సీ డే మొత్తం కూడా ఇలానే ఉంటుంది. బెల్లం వేసుకున్నాక కూడాను సగ్గుబియ్యం చూసుకుంటే కనుక పాయసం కన్సిస్టెన్సీ చాలా బాగుంది. అంటే పాలు అనేవి విరగకుండా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన సగ్గుబియ్యం పాయసం రెడీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టుంటే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.